ఏం చేస్తున్నావు నాన్న చిట్టి?
ఓలిగలు చేస్తున్నా ఫ్రెండ్స్.
ఆ నవ్వు అవసరమా? ఓలిగా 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 అంటే మన ఫేవరెట్. ఆల్రెడీ రెండు చేసేసింది.
ఇవి ఇవి ఏం ఓలిగలు అంటే మనలాంటి అంటే ఇప్పుడు హాస్టల్స్లో రూమ్స్లో ఇది పెద్ద పెద్దలు చేసే అంత ఆరితేరిన ఏమంటారు ఓలిగలు కాదు, మనలాంటి చిన్న చిన్న చెఫ్స్ చేసుకునే ఓలిగలు ఫ్రెండ్స్ ఇవి. కాబట్టి
చిన్న చిన్నగా చేసేవాళ్ళని చెఫ్స్ అన్నారమ్మా.
మినీ చెఫ్ అంటారు అనమాట వాళ్ళని. అంటే వాళ్ళు పెద్ద చెఫ్స్ కాదు, చిన్న చెఫ్స్. అట్లా చిన్న నుంచి రేపు పెద్దగా పైకి వెళ్తారనమాట.
వెళ్ళి రెస్టారెంట్ పెడతారా? ఓకే
ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. నీకు ఎప్పుడన్నా తినాలనిపిస్తుంది, బయట తెచ్చుకోలేరు, అప్పుడు ఇలా వచ్చినా ఏమొచ్చినా ఏం కాదు, బాగుంటుంది.
ఓకే,
ఏదో
కొంచెం తీసుకొని తిందాం.
మళ్ళీ తినొచ్చు కదా, ఇప్పుడు అవసరమా? అయిపోయిన తర్వాత అంత కకృతి దానిలాగా చేస్తా, అంత ఆగలేని దానిలా కాలుకుంటా జరుగు,
దొంగను తీసుకుంటాం.
మళ్ళీ ఇస్తాను కదా.
కొంచెం ఇవా?
దో
బాగానే ఉంది, యావరేజ్. చట్టుడి కొంచెమే పెట్టింది పూర్ణం. పారిపోయి చేస్తుంటే పారిపోయి ఎత్తుకొని వచ్చి తినేసిన. తినేసి రివ్యూ ఇస్తా. యావరేజ్గా ఉంది, ఏం చేస్తాం, తిన్నాం.
సరే, ఎట్లుంది ఓలిగా?
నానా సూపర్ ఉంది నానా. అసలు ఎట్లా చేసినావు నాన్న నువ్వు ఫస్ట్ అటెంప్ట్ అయినా అంత బాగా?
అంతే, చెప్పులు అట్లా చేస్తారు.
ఇది పెద్ద ఫీల్ అయిపోతుంది.
బాగుందా?
సూపర్ ఉంది నాన్న. అసలు కాదు నాన్న, నేను సూపర్ ఉందంటే నువ్వు ఎట్లా నమ్ముతావు చెప్పు?
నీకు ఏది చేయనీకి చేయనీకి రాదు కానీ మాట్లాడనీకి మాత్రం బాగుంటుంది కాదా?